మానవ జీవితంలో శక్తి, ఏకాగ్రత, మనస్సు ప్రశాంతత ఇలా అన్ని విధాలుగా ఇచ్చే ఏకైక కల్పతరువు ఈ యొక్క karungali mala. ఇంతకీ karungali mala ఎక్కడ లభిస్తుంది, ఈ మాల యొక్క మూలం ఏమిటి అనే ఒక విశేషం మనం ఈరోజు తెలుసుకుంటాం. karungali అనే వృక్షం ఒక ఆయుర్వేదిక వృక్షం. ఈ వృక్షానికి అత్యంత శక్తి ఉన్నది. karungali mala ఈ మాట వింటేనే యువత మరియు స్త్రీలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అని ఒకరు కాదు, అందరి మదిలోని కూడా ఒక రకమైనటువంటి ఆనందం, ఒక కొత్త మార్పు, ఒక కొత్త ఆశ. ఇంతకీ karungali మాలకి అంత శక్తి ఉందా? ఇంతకీ ఈ karungali mala ఎక్కడి నుంచి ఉద్భవించింది? karungali mala ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వస్తుంది అనిపిస్తుంది కదా, కానీ దీనికి అత్యంత శక్తి ఉంది. అందుకే ఈ యొక్క వృక్షంని కల్పతరువు అంటారు. అలాగే ఈ యొక్క వృక్షానికి మరొక పేరుంది, దేవతా వృక్షము అంటారు. ఇక్కడ మనం ఈ మాల ధరిస్తే అత్యంత వేగంగా ఈ యొక్క కుబేరులుగా మారుతారని ఉద్దేశం కాదు. ఈ యొక్క మాల యొక్క శక్తి ఏకాగ్రత, స్థిరత్వము, అదేవిధంగా మనం చేసేటువంటి పని మీద నిబద్ధత, ఇలాంటి విశేషాల వలన మన జీవితంలో కొన్ని మార్పులు ప్రారంభమవుతాయి. ఉదాహరణకు మనం ఒక అయ్యప్ప స్వామి మాల కానీ లేదా దుర్గా అమ్మవారి మాల కానీ వేసినట్టయితే ఆ సమయంలో మనం ఒక నిబద్ధతగా ప్రతినిత్యము కూడా పూజా ధ్యానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆధ్యాత్మిక చింతనలో ఉండి మనం మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. అందువలన ఆ సమయంలో చాలా ఉన్నతమైనటువంటి అనుకూలతలు లభిస్తాయి. అందుకే ఈ యొక్క మాల ధరించి ఆ యొక్క నిష్టపూర్వకంగా నలభై ఒక్క రోజులో, ఇరవై ఒక్క రోజులో మీరు కొన్ని రోజులు ఈ యొక్క నియమాలు పాటిస్తూ ఉండి మిగతా విశేషాల్లో ఆధ్యాత్మిక చింతనలు, భజనాది కార్యక్రమాలు నిర్వృత్తంగా చేసుకుంటూ మీ యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నంతకాలం ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఆనందంగా ఉండడం అనేది జరుగుతుంది. దానికి గల ప్రధాన కారణం ఆ స్వామివారి పూజలు అభిషేకాలు చేయడం వల్ల, దైవ చింతన మార్గం వల్ల శక్తిపూర్వకంగా కొంత అభివృద్ధి అనేది లభిస్తుంది అని ఒక మన యొక్క ఆశ. ఈ ఆశే మన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. అందుకే ఆ ఋషులు కానీ లేదా వక్తలు కానీ లేదా భక్తిపూర్వకంగా చెప్పేవాళ్ళు మిమ్మల్ని ఆ భక్తి మార్గాల్లో తీసుకెళ్లేందుకు గాను దీక్షను పాటించండి అని చెప్పి కోరుతారు. ఆ దీక్షను పాటించేటప్పుడు ఒక మాల ఉంటే ప్రతినిత్యము కూడా శివనామం కానీ, సుబ్రహ్మణ్య స్వామి వారి నామం కానీ, లేదా ఇతరితర దేవతల నామం చేసుకోవడానికి గాను ఆ ధ్యానపూర్వకంగా కొన్ని జప సంఖ్యలతో చేయడానికి గాను ఈ యొక్క మాలలు అత్యున్నతంగా ఉపయోగపడతాయి. జపమాలలో ప్రత్యేకంగా నూట ఎనిమిది పూసలతో నూట ఎనిమిది విశేషం అనేది అత్యంత ప్రాముఖ్యత. కాబట్టి ఈ నూట ఎనిమిది జపమాలలో ఉన్నటువంటి ఆ యొక్క పూసలను లెక్క పెట్టుకుంటూ ఆ యొక్క జపం చేయడం వల్ల ఉన్నతమైనటువంటి శక్తి వస్తుంది అని ఒక ఉద్దేశం. అందువల్ల జపమాలకి అంత ప్రత్యేకత. అయితే ఈ జపమాలలో కరుంగలికి మరింత శక్తి ఉంది. అయితే ఈ కరుంగలికి ఎందుకు అంత శక్తి వచ్చింది అంటే, పురాతన దేవాలయాల్లో ఆ వృక్షం సంబంధించినటువంటి ద్వారములు కానీ లేదా తలుపులు కానీ మిగతావన్నీ కూడా ఈ యొక్క వృక్ష సంపదతో తయారు చేసినవే. అందుకే అంత శక్తి. karungali సూర్యరశ్మిని ఎక్కువగా గ్రహిస్తుంది. సూర్యరశ్మిని గ్రహించడంతో పాటుగా భక్తులకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇస్తుంది. అందుకే కొన్ని పురాతన దేవాలయాల్లో పిల్లలు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో దంపతులు, వారు దేవాలయంలో వాళ్ళు బంధువర్గాలతో కలిపి అక్కడ దేవాలయంలో బస చేసి ధ్యానం చేస్తూ జాగరణ చేయడం వల్ల వాళ్ళకి గోత్రాభివృద్ధి జరుగుతుందని ఒక అపారమైన నమ్మకం. అందుకే karungali వృక్షాన్ని దేవతా వృక్షము అని చెప్పి అన్నారు. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీతో పాటుగా ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించే మార్గం ఈ karungali mala అనేది తీసుకుంటుంది. karungali mala ధరించడం వల్ల వచ్చే ఉపయోగాలు అనేకం ఉన్నాయి, కానీ ఒక్కొక్కటిగా చెప్తాను వినండి. మొట్టమొదటిది, ఈ మాల ధరించడం వల్ల నరదృష్టి, నరఘోష నుంచి పూర్తిగా విముక్తి మనకు లభిస్తుందని పూర్తి నమ్మకం. ఎందుకంటే దేవతా వృక్షం కావున. ఇంకా చిన్నపిల్లలకి ఈ మాల ధరిస్తే వారిలో ఏకాగ్రత పెరిగి విద్యపై దృష్టి మళ్ళుతుంది. అదేవిధంగా పిల్లలు వాడడం వలన వారికి ఎవరి దృష్టి తగలకుండా ఈ మాల కాపాడుతుంది. ఈ నరదృష్టి తగలకుండా చూసుకునే బాధ్యత మనం పెద్దలుగా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఆడవాళ్ళు ఈ యొక్క మాలను ధరిస్తే ఆరోగ్యపరమైన సమస్యలు తగ్గి మనస్సు ప్రశాంతత లభిస్తుంది. ఎందుకంటే ఈ karungali వృక్షం ఆయుర్వేదిక వృక్షం కాబట్టి. అదేవిధంగా ముసలి వాళ్ళు కానీ ఈ యొక్క Karungali మాలను ధరిస్తే వంద శాతం ప్రశాంతత లభించడంతో పాటుగా వారికి ఈ యొక్క మాల ప్రతినిత్యము కూడా నూట ఎనిమిది సార్లు జపం చేసుకునేటువంటి మంత్రం ఓం నమ శివాయ కానీ లేదా ఇతర మంత్రములు వాడేటప్పుడు వాళ్ళకి మనసు ప్రశాంతత రావటం, ఈ మాల ధరించడం వలన వారికి గుండెకి దగ్గరగా ఉండడం వల్ల ఈ గుండెకి సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా హరిస్తుంది. Karungali మాల ధరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించక తప్పదు. మొట్టమొదట ఈ యొక్క karungali మాలని మీరు ఎక్కడి నుంచైనా సేకరించినా లేదా ఎక్కడి నుంచైనా తెచ్చినా ఆ యొక్క మాల మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గర అభిషేకము, అలానే సోమవారం నాడు శివాలయంలో అభిషేకము చేసుకున్న అనంతరం కొన్ని బ్రాహ్మణ పూర్వకమైన మంత్రాలు కొన్ని ఇస్తారు. ఆ మంత్రములను స్వీకరించి ఆ మంత్రపూర్వకంగా చదువుకుంటూ ప్రతినిత్యము కూడా ధ్యాన ముద్రలో ఉండాలి. ఆ ధ్యానం చేస్తూ చేసినటువంటి ఈ మాలకి ప్రత్యేకమైన శక్తి వచ్చి మీరు అనుకున్న ఐశ్వర్య ప్రాప్తి లభించాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. ఈ karungali మాలని స్త్రీలు ధరించేటప్పుడు ప్రత్యేకంగా ఆ నెల రోజుల్లో వచ్చేటువంటి ఆ ఐదు రోజులు కూడా మనకి స్త్రీలు ఇబ్బంది పడేటువంటి రోజుల్లో ఈ యొక్క మాలని ధరించడానికి వీలు పడదు. అందువల్ల ఆ ఐదు రోజులు కూడా ఈ జపమాలని పూజా గదిలో ఉంచడం శ్రేయస్కరం. ఆ పూజా గదిలో ఈ ఐదు రోజుల తర్వాత సుగంధ ద్రవ్యాలతో శుద్ధి చేసి వేసుకోవచ్చు. ఆ అమ్మవారిని ఓం దుర్గాదేవియే నమః, ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః, ఓం శివాయ నమః అనుకుంటూ మంత్రపూర్వకంగా జపం చేసి ఆ మళ్ళీ మాలని ధరించడం వలన మన జీవితంలో ఉన్నతమైనటువంటి అవకాశాలు కలిగి ఆడవారికి మనసు ప్రశాంతత లభించాలని చెప్పి కోరుకుందాం.
మగవారు
ఈ యొక్క మాలను ధరించడం వలన ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు సిద్ధింపబడి సంపద సృష్టించబడడం, జయము సాధించడము, మనకి అధికార వర్గం నుంచి ఉన్నతమైనటువంటి అనుగ్రహం లభించడం ఈ మాల యొక్క ప్రత్యేకత. ఈ మాల మాంసాహారం తిన్న సమయంలో నిషిద్ధం కావున ఆ కొంత సమయం పూజా గదిలో కానీ మనం ఒకవేళ బయట ఉంటే ఎక్కడో దగ్గర భద్రపరుచుకోవడం ఉత్తమం.